హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్నపిల్లలకి లాంగ్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. నేను చూపించబోయే మెజర్మెంట్స్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు సరిపోతుంది. ఆల్రెడీ రోజ్ హ్యాండ్స్ వీడియో అనేది మీకు షేర్ చేశాను కదా, ఈ బ్లౌజ్కే స్టిచ్ చేశానండి. ఈ వీడియోలో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. మెయిన్ ఫ్యాబ్రిక్ వన్ మీటర్ తీసుకున్నానండి. అంటే ఇది సేల్లో తీసుకున్నాను, అందుకే వన్ మీటర్ తీసుకున్నాను. లేదంటే మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అయినా సరిపోతుంది ఈ బ్లౌజ్కి. సో లైనింగ్ వచ్చేసి నేను వన్ మీటర్ తీసుకున్నాను. ఇది ఆది బ్లౌజ్ అండి. ఆది బ్లౌజ్ని బేస్ చేసుకుని మనం మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే అందరికీ మెజర్మెంట్స్తో అర్థం కాదు కదా, ఆది బ్లౌజ్తో ఎలా మెజర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లైనింగ్ అయితే నేను ఆల్రెడీ తడిపి ఆరబెట్టేసుకున్నానండి. ఈ లైనింగ్ని ఇలా ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి, అందుకే జిప్ అనేది ఉంది. దీన్ని అయితే క్లోజ్ చేసేసుకున్నాను. మనకి హుక్స్లు తాళ్ళు ఉన్నా కూడా వాటిని క్లోజ్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మన లైనింగ్ ఫోల్డింగ్ ఎటువైపు ఉందో బ్లౌజ్ ఫోల్డింగ్ కూడా అటువైపు ఉండేలాగా పెట్టుకోవాలి. తర్వాత ఆర్మ్ హోల్ కుట్టు ఎక్కడికుందో అక్కడికైతే ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక పావించు పైకి అయితే ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే పై మార్కింగ్కి మనం కట్ చేసుకుంటాం, స్టిచ్ చేసిన తర్వాత కింద మార్కింగ్ లెంత్కి అయితే వచ్చేస్తుంది. తర్వాత బాడీ మెజర్మెంట్ అనేది యాజ్ it ఈస్గా చేసేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్కి అయితే కట్స్ కాదండి, ఫ్రిల్స్ వచ్చాయి కదా, సో నేను కట్స్ పెడుతున్నాను కాబట్టి కట్స్ కోసం one and half inch extra వచ్చేలాగైతే marking అనేది చేసుకుంటున్నాను. మీకు వీడియోలో చూస్తే అర్థం కాకపోవచ్చండి కట్స్ లెంత్ ఎంత తీసుకుంటున్నానో. సో త్రీ టు ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవచ్చు, నేనైతే త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అలానే ఈ బ్లౌజ్కి అయితే మనకి డాట్స్ అనేది ఇవ్వలేదండి, సో నేను డాట్స్ కోసం ఈ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఒరిజినల్ నెక్ కంటే ఒక పావించి పైకే మార్కింగ్ అనేది చేసుకోవాలి. విడ్త్ దగ్గర కూడా పావించి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక పావించి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ ఎడ్జ్లో కూడా ఒక పావించి ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ పావించులన్నీ కూడా మనకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతాయండి. బ్లౌజ్ కింద అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఉంది, అదైతే మనకి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదండి, కుట్టుకి ఒక పావించి ఇవతలకి అంటే హ్యాండ్ మీద పడేలాగైతే ఇక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి నెయిల్స్ ఉంటాయి కదా, నెయిల్స్తో ఇలా మార్కింగ్ చేసేసామంటే లైనింగ్ మీద అయితే ఆ మార్కింగ్ పడిపోతుందండి. దాని ప్రకారం అయితే ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే back side arm hole part వేసే మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలా కాకుండా మీరు ఫ్రంట్ పార్ట్ వేసి మార్కింగ్ చేసుకున్నారంటే మళ్ళీ తేడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ అయితే లోతు తీసుకుంటాం కదా, దానివల్ల ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. సో అందుకే బ్యాక్ సైడ్ పార్ట్ వచ్చేలాగా పెట్టుకుని మార్కింగ్ అనేది చేసుకోండి. తర్వాత నెక్ రౌండ్ కూడా తీసేసుకుంటున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా రెండు రౌండే తీసుకుంటున్నాను. అలానే లెంత్ కూడా ఒకటేనండి. మీకు కట్స్ మార్కింగ్ చూపించడం కోసం మళ్ళీ బ్లౌజ్ అనేది ఇలా పెడుతున్నానండి. కింద అయితే వన్ ఇంచ్ అనేది మనకి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. అంటే మీకు మెజర్ చేసి చూపించట్లేదు కానీ త్రీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఆర్మ్ హోల్లో కూడా తీసేసుకుని తర్వాత అయితే కట్ చేసేసుకోవాలి. నేను ఒరిజినల్ మార్కింగే చూపించానండి, ఎక్స్ట్రా ఖర్చు అనేది మార్కింగ్ చేయలేదు. సో దాన్ని కూడా కలుపుకొని నేను ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను.
కట్స్ దగ్గర చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత ఒక పార్ట్ తీసేసి ఇంకొక పార్ట్కి ఆర్మ్ హోల్లో కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే మిడిల్లో కట్ చేసేసుకోవాలి. హుక్స్లు తాళ్ళు వేసుకుంటాం కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాం. దానికోసం క్లాత్ అనేది నాలుగు మడతలు వేసి పెట్టుకున్నాను. దీని మీద మనం బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది పెట్టుకుని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ బాడీ పార్ట్స్ అనేది రెండు ఉన్నాయి కదా, ఒక పార్ట్ అనేది తీసేసి ఇంకొక పార్ట్కి అయితే మనం మిడిల్లో కట్ చేసేసుకోవాలి. అంటే మనం బ్యాక్ పార్ట్ కోసం అండి. కటింగ్ అనేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది రాంగ్ సైడ్ అనేది పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి. దానిపైన లైనింగ్ పెట్టుకుని చుట్టూ కూడా సెక్యూర్గా పిన్స్ అనేది పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్స్ని కూడా ఇదే విధంగా మనం జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకోవాలి. డాట్స్ కోసం షోల్డర్ మిడిల్లోకి టేప్ అనేది పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ డౌన్లోకి అయితే ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. సో ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇంకొక ఎయిట్ ఇంచెస్ డౌన్లో ఇంకొక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. మనకి ఈ గ్యాప్లోనే ఈ డాట్స్ అనేది వస్తాయండి. మనం తీసుకున్న బ్లౌజ్ మెజర్మెంట్కి ఈ డాట్స్ లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం నెయిల్తో ఒకసారి ఇలా అన్నామంటే అటుపక్కన కూడా మార్కింగ్ అనేది పడుతుంది. టూ డాట్స్ కూడా ఈక్వల్గా వస్తాయండి. సేమ్ బ్యాక్ పార్ట్స్ కూడా ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం డాట్స్ అనేది వేసేసుకుందామండి. డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా, సో అందుకే నేను ఇక్కడ మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని మీరు స్టిచ్ చేసుకున్నారంటే డాట్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ షేప్ కూడా మీకు చాలా బాగా వస్తుంది. ఇలానే ఫోర్ డాట్స్ కూడా మనం వేసేసుకోవాలి. మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఓన్లీ టూ డాట్సే చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే చూపించట్లేదు. పిల్లల బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ రెండింటికి కూడా డాట్స్ అనేది ఒకలానే వేసుకోవాలండి. సో చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ అనేది వేసేసాను. ఇప్పుడైతే మనం షోల్డర్స్ అనేది జాయిన్ చేసేసుకుందాం.
తాళ్ళ పట్టి కోసం త్రీ ఇంచెస్ లెంత్లో లైనింగ్ అనేది కట్ చేసుకున్నాను. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కావాలండి. హుక్స్ల పట్టీకి అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అవసరం లేదు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ లెంత్లో క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ముందైతే మన హుక్స్ల పట్టి వేసేసుకుందాం. దానికోసం మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్లో ఈ పట్టి అనేది పెట్టుకొని పావించ్ లెంత్లో స్టిచ్ అనేది చివరి దాకా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకొని టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసుకోవాలి. ఆ స్టిచ్ అనేది ఒకటే లెంత్లో ఉండేలాగా వేసుకోండి, ఎందుకంటే మనకి పైకి కనిపిస్తుంది కదా, అందుకే స్టిచ్ అనేది ఒకటే లెంత్లో ఉందంటే చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు తాళ్ళ పట్టి జాయిన్ చేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్లోనే ఉండాలి, అలానే తాళ్ళ పట్టి కూడా రాంగ్ సైడ్లోనే పెట్టుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఈ క్లాత్ను కూడా మనం డబల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పక్కన ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలండి. అలా వేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే మన తాళ్ళ పట్టి కదా, మన హుక్స్లు పెట్టుకుంటాం కాబట్టి స్ట్రాంగ్గా ఉండాలి. మనం తాళ్ళ పట్టి హుక్స్లు పట్టి అయితే రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ అనేది స్టిచ్ చేసుకుందాం. దానికోసం ఇలాంటి క్రాస్ పీసెస్ అన్నీ కూడా నేను జాయిన్ చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు నెక్ అయితే స్టిచ్ చేసేద్దాం. ఒక పావించి లెంత్లో అయితే మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ నెక్ స్టిచ్ చేసినప్పుడు కూడా ఒకటే లెంత్లో ఉండేలాగైతే చూసుకోండి.
ఇప్పుడు నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఈ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నారంటే మనం హ్యాండ్ స్టిచ్ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి, ఈ స్టిచ్చే సరిపోతుంది. బట్ ఒకటే లెంత్లో ఉండేలాగా చూసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మనకి స్టిచ్చింగ్ అనేది ఎంత నీట్గా కనిపిస్తే డ్రెస్ లుక్ అనేది అంత బాగా కనిపిస్తుంది, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. సో చూసారు కదా ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. మనం ఎంత నీట్గా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత బాగుంటుందండి. కంగారు పడకుండా స్లోగా స్టిచ్ చేసుకున్నారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. నేనైతే కొంచెం స్లోగానే స్టిచ్ చేస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాం. ఆల్రెడీ ఈ రోజ్ హ్యాండ్స్ వీడియో అనేది నేను షేర్ చేశానండి, కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ హ్యాండ్ని మనం మిడిల్ నుంచి జాయిన్ చేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ ఎప్పుడూ కూడా మిడిల్ నుంచే జాయిన్ చేసుకుంటూ రండి, చివరి నుంచి అయితే అస్సలు జాయిన్ చేయొద్దు. ఎందుకంటే ఫ్రంట్ బాడీ పార్ట్కి అలానే హ్యాండ్కి కూడా మనం లో అనేది తీస్తాం కాబట్టి క్లాత్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. అదే బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అందుకే మనం మిడిల్ నుంచి జాయిన్ చేసుకోవడం వల్ల ఫ్రంట్ కొంచెం తక్కువ వచ్చినా బ్యాక్ సైడ్ కొంచెం ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం ఉండదు. ఎలాగో మనం ఖర్చులు అనేది ఎక్కువే పెట్టుకుంటాం కాబట్టి కటింగ్స్లో కన్నా పోవచ్చు లేదా ఖర్చుల్లో కన్నా పోతుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఒకసారి మీకు ఈ డిఫరెన్స్ అనేది తెలియాలంటే స్టిచ్ చేయకముందే హ్యాండ్ అనేది ఒకసారి చెక్ చేసుకుని చూడండి, అప్పుడు డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత రో షేప్ అనేది ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. సేమ్ సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలండి. మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా సెకండ్ హ్యాండ్ జాయిన్ చేయడం అయితే చూపించట్లేదు. తర్వాత బాడీ సైడ్ జాయింట్స్ అయితే చేసేసుకోవాలి. దానికోసం హ్యాండ్స్ చివరి నుంచి కూడా కరెక్ట్గా ప్లేస్ చేసుకుని పెట్టుకోవాలి.
మీకు హ్యాండ్స్ చివరన ఎక్కువ తక్కువ ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి, బట్ బాడీ పార్ట్స్ రెండు కూడా సమానంగా పెట్టుకోవాలి. ఇక్కడ కట్స్ కోసం ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను మీకు తెలియడం కోసం. దీని విడ్త్ కూడా వన్ ఇంచ్ అయితే ఉండాలండి మనం కట్స్ స్టిచ్ చేసుకోవడం కోసం. అలానే అక్కడ నుంచి మనకి లూజ్ ఎంత కావాలో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఎస్టిమేషన్గా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను, బట్ హ్యాండ్ చివర్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకుని అక్కడికైతే మనం కలిపేసుకోవాలి. తర్వాత నేను పిన్స్ కూడా పెట్టేసుకుంటున్నాను కదలకుండా ఉంటుందని. సేమ్ సెకండ్ వైపు కూడా ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇందాక చూపించిన మార్కింగ్లో అయితే మనం హ్యాండ్ చివర్ లూజ్ తీసుకున్నదైతే కనిపించలేదు, ఇప్పుడు చేస్తున్న మార్కింగ్లో అయితే మీకు కనిపిస్తుంది. హ్యాండ్ చివర్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అక్కడికి ఈ లైన్ అనేది కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం అయితే మనం స్టిచ్ చేసుకోవాలండి. బట్ కట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి రెండు మూడు సార్లు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా కట్స్ దగ్గర విడిపోయింది అనుకోండి, మళ్ళీ స్టిచ్ చేసుకోవడానికి అయితే అప్పుడు అవకాశం ఉండదు. అందుకే ఇప్పుడే రెండు మూడు సార్లు స్టిచ్ చేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. బ్యాక్ వచ్చేసేటప్పుడు ఒక పావించి గ్యాప్తో ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. సేమ్ సెకండ్ వైపు కూడా ఇదే విధంగా జాయింట్ అనేది చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మీకు ఫోల్డింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఇటువైపు కట్ వచ్చేసి ఇటువైపుకి డబల్ ఫోల్డ్ చేసుకోవాలి, అటువైపు కట్ వచ్చేసి అటువైపుకి డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ సైడ్ కట్ దగ్గర నుంచి అయితే మనం స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి. కట్ ఎడ్జ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక పావించి పైకే మనం స్టిచ్ అనేది చేసుకోవాలండి. తర్వాత నీడిల్ హోల్డ్ చేసి పాదాన్ని పక్కకు తిప్పుకొని పక్క కట్ దగ్గరికి స్టిచ్ అనేది వేసుకోవాలండి, వీడియోలో చూపించినట్టుగా. ఇప్పుడు ఇటు పక్కనున్న కట్ని కూడా చివరి దాకా స్టిచ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా కట్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా కట్స్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కావాలంటే ఇలా వదిలేసుకోవచ్చండి. ఇంకా స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఎడ్జ్లో కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేనైతే ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను. సెకండ్ వైపు ఉన్న కట్స్ను కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి.
ఇప్పుడు బ్లౌజ్ చివరన డబుల్ ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా డబుల్ ఫోల్డ్ అనేది చేసేసుకుని ఒక స్టిచ్ అనేది చేసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్స్ రెండు కూడా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. బట్ కట్స్ దగ్గర సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని అప్పుడు స్టిచ్ చేసుకోండి. ఫైనల్గా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. హుక్స్లు తాళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. అలానే మీకు ఎటువంటి stitching videos కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.